So ఈ బీ ట్వెల్వ్ ద్వారా మనకి ఇంకా ఎలాంటి అడ్వాంటేజెస్ కలుగుతాయి? First of all, hair loss ఉన్న వాళ్ళకి B twelve deficiency ఉంటే కనుక బీ ట్వెల్వ్ని కనుక మనం ఇంప్రూవ్ చేసుకుంటే హెయిర్ లాస్ అనేది తగ్గుతుంది. స్కిన్ ఇన్ఫెక్షన్స్ స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఎలాంటివి ఉన్నా కూడా మనకి B twelve deficiency వల్ల జరుగుతాయి. అలాగే కోపము, చిరాకు ఇలాంటివి ఏమున్నా కూడా B twelve deficiency వల్ల జరుగుతుంటాయి. అలాగే అలాగే మూడ్ స్వింగ్స్ అంటే సడన్గా డల్గా అయిపోవడం, సడన్గా హ్యాపీగా అవటం, ఇలాంటి మూడ్ స్వింగ్స్ ఉన్నా కూడా B twelve deficiency వల్లనే మోస్ట్లీ. సో ఈ బీ ట్వెల్వ్ కనుక మనం పెంచుకోగలిగితే ఒకటి మజిల్ స్పాజమ్స్, క్రాంప్స్, అలాగే హెయిర్ లాస్, అలాగే స్కిన్, ఇంకా మన ఓవరాల్ మూడ్, ఇవన్నీ కూడా B twelve deficiency పైన ఆధారపడి బీ ట్వెల్వ్ పైన ఆధారపడి ఉంటాయి. డెఫిషియన్సీ ఉంటే ఇవన్నీ మనలో మనకు కనిపిస్తుంటాయి. వాటిని మనం ఇంప్రూవ్ చేసుకోగలిగితే ఇవన్నీ బెటర్గా అవుతాయి. అలాగే కొత్త సెల్ ఫంక్షన్ అంటే కొత్త సెల్ సింథసైజ్ అవ్వాలన్నా, న్యూ సెల్స్ బాడీలో ప్రొడ్యూస్ అవ్వాలన్నా, కొత్త రెడ్ బ్లడ్ సెల్స్ ప్రొడ్యూస్ అవ్వాలన్నా, ఒకసారి ఫైటింగ్ వెళ్ళి చనిపోయిన ఏవైతే ఈ రెడ్ బ్లడ్ సెల్స్ ఉంటాయో లేకపోతే ఈ రెడ్ బ్లడ్ సెల్స్ డ్యామేజ్ అవుతాయో అవి మళ్ళీ పుట్టాలి, పెరగాలి, మళ్ళీ కొత్తవి రావాలి అంటే కనుక ఈ బీ ట్వెల్వ్ అనేది సరిగ్గా ఉండకపోతే కనుక కొత్త ప్రొడక్షన్ అనేది జరగదు. సో కాబట్టి B twelve deficiency ఉన్న వాళ్ళకి ఈ బ్లడ్ సెల్స్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ పాయింట్, అలాగే డిఎన్ఏ సింథసిస్ అంటే మన ఒంట్లో డి జన్యు యొక్క జన్యువులు అంటే మన బాడీలో జెనెటిక్స్ ప్రాపర్గా పనిచేయాలి అంటే కనుక నెక్స్ట్ సెట్ ఆఫ్ హెరిడిటరీ వాళ్ళకి మనం పాస్ చేసే జీన్స్ ప్రాపర్గా పనిచేయాలన్నా ఈ B twelve deficiency అనేది ఉంటే కనుక ఇలాంటి చాలా అంటే జెనెటికల్ ఇష్యూస్ వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. అది ఒకటి రెండు అని చెప్పలేం కానీ ఎనీ ఎనీ జెనెటికల్ ఇష్యూ, ఒక జన్యు లోపం అవ్వచ్చు, లేకపోతే ఒక జన్యు మిస్ క్యారింగ్ అవ్వచ్చు, లేకపోతే ఒక ఈ ఇక్కడ ఉండాల్సింది ఇక్కడ ఉండాల్సిన జన్యువు అక్కడ ఉండాల్సిన జన్యువు రెండు, లేకపోతే మనం ప్రొఫైలింగ్లో జన్యు డిఎన్ఏ ప్రొఫైలింగ్లో ఎక్కడైనా ఇష్యూస్ రావచ్చు. సో దాని ద్వారా మనకు వచ్చే ఇమ్యూనిటీ తగ్గిపోవచ్చు. సో ఇలాంటి ఇష్యూస్ కూడా మనకు ఉంటాయి. సో B twelve deficiency రాకుండా చూసుకోవాలి. వెజిటేరియన్స్ అందరికీ కంపల్సరీ B twelve deficiency వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని మెడికేషన్స్ వాడడం వాళ్ళకి కూడా ఈ B twelve deficiency వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. నెక్స్ట్ అలాగే ఎసిడిటీ కానీ గ్యాస్ట్రిక్ ఇష్యూ ఉన్నా కూడా ఈ బీ ట్వెల్వ్ అనేది తగ్గిపోతుంటాయి. సో వీటన్నిటికీ మూల కారణం ఏంటో కనుక్కొని దాన్ని ట్రీట్ చేసి మన బాడీలో ఉన్న ఈ లోపల కనుక మనం లోపల ఏవైతే ఉన్నాయో వాటి డెఫిషియన్సీస్ని మనం బాగా ఇంప్రూవ్ చేసుకోగలిగితే కనుక ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉంటాయి. అలాగే ఈ బీ ట్వెల్వ్ వల్ల మనకి జరిగే ప్రయోగాలు ఏవైతే మనం ప్రయోజనాలు ఏవైతే మనం డిస్కస్ చేసుకున్నామో అవి జనరల్గా కూడా మనకి అంటే చాలామంది అడుగుతారు, సార్ మరి మేము వెజిటేరియన్స్, మరి వెజిటేరియన్స్కి B twelve deficiency లేకుండా అంటే చూడకుండా ఉండాలి అంటే ఎలాగా, ఎలాంటి ఫుడ్స్ తినాలి, వేరే ఫుడ్స్లో న్యాచురల్గా రాదా, మేము న్యాచురల్గా పెంచుకోవాలనుకుంటున్నాం అంటే మేము చెప్పేది ఒకటే, న్యాచురల్గా మీరు ఎంత ట్రై చేసినా రాని పక్షంలోనే కదా ఇప్పుడు మనకి డెఫిషియన్సీస్ వచ్చాయి, లేకపోతే కనుక అసలు డెఫిషియన్సీ ఎందుకు ఏర్పడుతుంది? సో డెఫిషియన్సీ ఏర్పడింది అంటే కనుక డిఫరెంట్ డిఫరెంట్ రేషియోస్ అవ్వచ్చు, బట్ స్టిల్ మన బాడీకి కావాల్సిన మోతాదులో మనం ఏవైతే బీ ట్వెల్వ్ కానీ లేకపోతే బీ కాంప్లెక్స్ కానీ మన బా శరీరానికి అందజేయగలుగుతామో అప్పుడే బాడీలో అబ్జార్ప్షన్ కెపాసిటీ అనేది పెరుగుతుంది. అబ్జార్ప్షన్ కెపాసిటీ పెరిగితేనే మనం తీసుకున్న సప్లిమెంట్స్ కూడా పనిచేసేవి. సో అబ్జార్ప్షన్ కెపాసిటీ పెరగాలి అంటే గట్ హెల్తీగా ఉండాలి. గట్ హెల్తీగా ఉండాలి అంటే గట్ బ్యాక్టీరియా హెల్తీగా ఉండాలి. గట్ బ్యాక్టీరియా హెల్తీగా ఉండాలి అంటే మనం తీసుకునే ఎలాంటి ఆహారం మన ఇంటెస్టైనల్ వాల్ లైనింగ్ కానీ మన టమ్మీ లైనింగ్ కానీ డిస్టర్బ్ చేయకుండా ఉండాలి. అప్పుడు ఈ బీ ట్వెల్వ్ డెఫిషియన్సీస్ అనేవి రావు. So poultry, dairy milk, dairy products వీటిలో కంపల్సరీ మనకి ఏవైతే కళ్ళకి ఆహ్లాదకరంగా కనిపిస్తాయో అది తింటే కడుపు నింపేసుకుంటాం. అది కాకుండా మనకి మనసుకి అలాగే మన శరీరానికి ఆహ్లాదపరిచే పౌష్టికాహారాల లోపల ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు గనక వీటి మీద కాన్సన్ట్రేట్ చేసి రకరకాలైన పళ్ళు అవి తీసుకుని సరైన టైంలో తీసుకుని సరైన మోతాదులో తీసుకుంటూ బాడీ వాటర్ హైడ్రేషన్ సరిగ్గా పెట్టుకుంటే కనుక ఈ సమ్మర్ నుంచి మనం అలాగే ఈ బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ రాకుండా చూసుకోగలిగితే ఇష్యూస్ రాకుండా ఉంటాయి. ఒకవేళ బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ కనుక వస్తే సొల్యూషన్ ఒకటే, ఒక ఐఎం ఇంజెక్షన్ ఒకటి, బీ ట్వెల్వ్ సప్లిమెంట్ ఇచ్చేస్తారు ఇంజెక్షన్, అదొకటి తీసుకోవడమే. ఒక injection, one injection is equal to nearly thirty tablets. So ముప్పై టాబ్లెట్స్ తింటే కానీ రాని నాకు ఎనర్జీ ఒక ఇంజెక్షన్తో పాటు వచ్చేస్తుంది. సో బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు వచ్చిన వాళ్ళు మా దగ్గరికి ఫస్ట్ అడిగే క్వశ్చన్ వాళ్ళతో అదే, మీకు ఏమైనా ఈ ఇష్యూ ఉందా? ఉంటే కనుక డెఫినెట్గా మీరు ఈ ఇష్యూని సాల్వ్ చేసుకోండి, ఈ ఇష్యూని ఇలా సాల్వ్ చేసుకోండి, చేసుకుంటే కనుక మనకి బెటర్ సొల్యూషన్ కనిపిస్తుంది. ఈ విధంగా మనకు వెళ్ళాలి. సో బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ లేకుండా చూసుకుందాం, హెయిర్ లాస్ అలాగే నెయిల్ బ్రిటిల్నెస్ కూడా లేకుండా చూసుకుందాం. నమస్తే.